హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియోలో అయితే నేను మార్నింగే లంచ్ బాక్స్ రెసిపీ షేర్ చేస్తున్నానండి. కొమ్ము శనగలతో రైస్ చేస్తున్నాను, అంటే పులావ్ లాగా అనమాట. ఇంకా హెల్తీగా ఉండేవే కదా మనం ప్రిపేర్ చేయాలి వాళ్ళ కోసం, పిల్లల కోసం. అంటే బిర్యానీ స్పైసెస్ తక్కువ వేసుకొని మసాలా కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుందండి. సో నేను దానికోసం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. నైటే కొమ్ము శనగలు అయితే నానబెట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి ఇడ్లీ పిండిలో కొంచెం మైదా కలిపి ఆనియన్స్ అవన్నీ వేసుకొని ఊతప్పంలా వేసుకుందామని ప్రిపేర్ చేసుకున్నానండి. బ్రేక్ఫాస్ట్ ఇదే ఈరోజు. సో మనం ఇప్పుడు కొమ్ము శనగలతో పులావ్ ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. కుక్కర్లో అయితే నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు, మన ఇష్టం. అందులో కొంచెం షాజీరా, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు లవంగాలు అయితే వేసుకుందామండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ఒక పెద్ద ఆనియన్ వేసుకున్నాను, రెండు పచ్చిమిర్చి. పిల్లలు స్పైసీనెస్ ఎక్కువ తినరు కాబట్టి పచ్చిమిర్చి రెండే వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిపోవాలండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మీకు అందరికీ తెలిసిన రెసిపీనే, నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను అంతే. ఒక వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది కూడా ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, అసలు మసాలా ఎంత ఎంత వీలైతే అంత తగ్గించడానికి ట్రై చేసుకోవాలి. నానబెట్టిన కొమ్ము శనగలు అయితే వేసేసుకుంటున్నాను. ఇదైతే ఈజీగా తినేస్తారండి. భూమి క్యారెట్ కూడా ఇష్టం కాబట్టి ఒక క్యారెట్ అయితే వేసుకున్నాను. ఏం వెజిటేబుల్స్ ఉన్నా మనం ప్రిఫర్ చేసుకోవచ్చండి. మనం ఇదే రెసిపీని ఇంకో వేరియేషన్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఫస్ట్ రైస్ ఉడకబెట్టేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకొని కూడా దమ్ పెట్టుకోవచ్చు. కానీ ఇలా అయితే ఈజీ అనమాట, ఎట్ ఎ టైం అన్నీ పెట్టేసుకుంటే. ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, ధనియా పొడి, జీలకర్ర పొడి, కా కొంచెం కారం వేసుకున్నాను. ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేయాలి. కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం దీనికి ఆప్షనల్గా మనం టమాటో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే నేను టమాటో యాడ్ చేయలేదండి, పెరుగు మాత్రమే వేసుకున్నాను. ఇవన్నీ వేసేసి కాసేపు మనం మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత మనం మళ్ళీ ఒక్కసారి మూత తీసి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కొంచెం అంటే మసాలాలన్నీ కొమ్ము శనగలకు పట్టుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుందాం. తర్వాత ఏంటంటే హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక టూ మినిట్స్ ఆయిల్లో మనం రైస్ని ఫ్రై చేస్తే పొడి పొడిగా వస్తుందండి. మెజర్మెంట్ వచ్చేసి గ్లాస్ రైస్కి one and half glass water అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా తగ్గించి వేసుకున్నా సరిపోతుందండి, ఎందుకంటే బాస్మతి చాలా నానబెట్టాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. సో నేను ఓన్లీ టూ విజిల్స్ పెట్టుకున్నానండి అంతే. చూపిస్తాను మీకు రైస్ అసలు ఎంత పొడి పొడిగా వచ్చిందో, అసలు అసలు జావలేదండి. మనం ఆయిల్లో ముందుగా ఫ్రై చేసామనుకోండి రైస్ మాత్రం చాలా పొడి పొడిగా వస్తుంది. ఇంకా చెప్ ఇంకా త్వరగా అయిపోవాలంటే మనం పక్కనే హాట్ వాటర్ కాసుకొని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది అనమాట.
సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనం పైన కొంచెం నెయ్యి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. పిల్లలు చాలా హ్యాపీగా తింటారండి. సో లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను, వాళ్ళకైతే ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. వాళ్ళు ఏంటంటే కొంచెం కట్టమని విసిగిస్తున్నారు నన్ను. టీచర్ బాక్స్ ఫినిష్ చేసేంత వరకు ఒప్పుకోవడం లేదంటండి. సో అందుకని వాడు గౌతమ్ భూమి ఏంటంటే అమ్మ కొంచెమే కట్టమ్మా, టీచర్ ఒప్పుకోవడం లేదు తినకపోతే అంటున్నారు. అందుకని వాళ్ళకి కొంచెం కొంచెంగా పెట్టాను. ఇంకా రైతా కూడా పెట్టానండి, కీరా యాడ్ చేసి. నేను మీకు క్లిప్పింగ్ చూపించలేకపోయాను. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఊతప్పం వేసానండి, పిల్లలకి పెట్టి పంపించాను. బ్రేక్ వచ్చేసి నేను నా కోసం భూమి కోసం నువ్వులుండలు చేశానండి. ఇంకా గౌతమ్ వాళ్ళ కోసం ఏంటంటే పీనట్ లడ్డు చేసి పెట్టేసుకున్నాను. ఆ కుక్కలు ఒక్కొక్కటి తింటారనమాట. సో అందుకని టూ డిఫరెంట్స్ చేసి పెట్టుకున్నాను, ముందు రోజు నైటే పెట్టుకున్నాను అనమాట. సో భూమికి ఒక టూ, గౌతమ్కి ఒక టూ పెట్టేశానండి బ్రేక్ బాక్స్లో. భూమి చాలా ఇష్టంగా తింటుందండి, లడ్డూస్ మాత్రం విసిగించదు. ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే ఈ కుండీలన్నీ క్లీన్ చేద్దామని ఇవన్నీ రెడీగా పెట్టుకున్నానండి. అంటే కుండీలన్నీ కొంచెం నల్లగా అయిపోయినాయి, మట్టి పట్టేసింది, ప్లేట్స్ అన్నీ చూసారు కదా కనిపిస్తుంది కదా, అలా ఉంటే మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. సో ఇవన్నీ క్లీన్ చేద్దామని పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళు వెళ్ళంగానే వర్షం పడుతుందండి, మార్నింగ్ అంతా కూడా వర్షం పడింది, ఇంకా లైట్గా జల్లులు పడుతున్నాయి అన్నమాట. నాకైతే వర్షం పడేటప్పుడు మొక్కలతో టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టమండి. సో అందుకనే నేను ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇంకా పక్కన అమ్మమ్మతో మాట్లాడుతున్నాను అనమాట. ఈ మనీ ప్లాంట్ అసలు ఎదగడం లేదండి, రీజన్ ఏంటో అర్థం కావడం లేదు నాకు. అసలు ఎన్ని విధాలుగా ట్రై చేసినా కూడా అది పెద్దదవ్వడం లేదండి. నార్మల్గా పాదు అల్లుకుంటుంది కదా. సో మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఈరోజైతే డిసైడ్ అయిపోయానండి, దాన్ని సపరేట్గా ఇంకొంచెం మొక్క సపరేట్ చేసి వేరే దాంట్లో వేసి చూద్దాం మట్టి మార్చి అని చెప్పి మా మావయ్యకి చెప్పాను అనమాట. మావయ్య వచ్చేటప్పుడు కొంచెం మట్టి తీసుకురండి ఇక్కడ మొక్కలు వేద్దామని చెప్పి అడిగాను, తెస్తానని చెప్పారు. సో ఈ ఈ లీవ్స్ ఉన్నాయి కదండి, లోటస్ చెట్టులా ఉంది కదా, అది ఓన్లీ అందానికే అనమాట, దానికి ఫ్లవర్స్ ఏం రావు. సో దాన్ని కూడా ఒక సపరేట్ పాట్లో వేద్దామని అనుకుంటున్నాను. సో ఈ ప్లేట్స్ అన్నీ నీట్గా కడిగి పెట్టేసుకుంటున్నానండి. అంటే ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు అదో హ్యాపీనెస్ అనమాట, వాటిని చూస్తున్నప్పుడల్లా చాలా అందంగా ఉంటాయి కదా. ఇవి కొంచెం పెరుగుతున్నాయనుకోండి ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంకో రెండు మొక్కలు కొనుక్కుంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ అసలు మనీ ప్లాంట్ ఏడిపిస్తుందండి నన్ను మాత్రం, అసలు పెరగడం లేదు, ఎందుకో అర్థం కావట్లేదు. ఆ మట్టి ప్రాబ్లం అనుకుంటున్నానండి నేను, అందుకే మట్టి మార్చి చూద్దాం అనుకుంటున్నాను. ఇదైతే పాదులా అల్లిద్దాము, ఫస్ట్ తాడైతే కట్టమని చెప్పాను మా వారికి, సో కడతానని చెప్పారు. ఇక్కడైతే ఆ అమ్మమ్మని అడిగితే ఇక్కడ కట్టుకోమని చెప్పారు. అంటే డోర్ దగ్గర అడ్డంగా ఉంటుంది కదండి, బయట మెస్ డోర్ ఉండడం వల్ల మాకు ఇబ్బందిగా ఉంది. సో ఇంకా ఆ పని అంతా కంప్లీట్ చేసిన తర్వాత నేనైతే పూజ చేసేసుకున్నానండి ఈరోజు.
ఇంకా మధ్యాహ్నం వచ్చేసి సాంబార్ చేస్తున్నానండి. సో దాంట్లో సాంబార్ పౌడర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు సాంబార్ పౌడర్ ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను. సో దానికోసం కావాల్సినవన్నీ ఇప్పుడు రెడీగా పెట్టుకున్నాను నేను. సో ఎలా చేయాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. సో దానికోసం ఏంటంటే రెండు స్పూన్లు పచ్చెనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ బియ్యము, ఒక కప్పు ధనియాలు, గుప్పెడు కరివేపాకు, ఎండుమిర్చి ఒక పది పదిహేను తీసుకోవచ్చండి. సో ఇలా ఇవన్నీ రెడీగా పెట్టేసుకొని మన స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొన్ని కొన్ని సపరేట్గా వేయించుకోవాలి. ఫస్ట్ అయితే మినపప్పు, శనగపప్పు, ఇంకా కందిపప్పు ఈ మూడు కూడా టూ టూ స్పూన్స్ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఫ్రై చేసుకుందాము. మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నిజంగా చెప్తున్నానండి, ఈ పౌడర్ వేస్తే సాంబార్ టేస్ట్ అంతా మారిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇవి సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ప్యాన్లో మనము మెంతులు మనం సపరేట్గా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం రెడ్గా రావాలన్నమాట. ఇలా ఎర్రగా వేగితేనే మనకి చేదు రావు. ఇవి కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో బియ్యము, మిరియాలు, జీలకర్ర ఈ మూడు కూడా ఫ్రై చేసుకుందాము. అంటే కొంచెం శ్రమ అని మీకు అనిపించవచ్చు, కానీ ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి వన్ మంత్ పాటు వచ్చేస్తుంది సాంబార్ పౌడరు. అంత టేస్టీగా మంచి స్మెల్ కూడా ఉంటుందండి, ట్రై చేయండి. సో ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్నాం కదా, చూసారు. ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ధనియాలు కూడా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇంకా లాస్ట్లో మనం కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలండి. అది కూడా కొంచెం క్రిస్పీగా అయిపోయిన తర్వాత తీసుకొని సపరేట్ ప్లేట్లో చల్లారిన తర్వాత మనం మిక్సీ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఇవన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు నేనైతే మిక్సీ చేసుకుంటున్నాను. జార్లో ఇవన్నీ వేసేసుకుంటున్నాను. చాలా ఫైన్ పౌడర్ చేసుకోవాలండి, కొంచెం టైం పడుతుంది. ఒక త్రీ ఫోర్ టైమ్స్ మనం గ్రైండ్ చేసుకుంటే ఫైన్ పౌడర్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా అయితే మనకి త్వరగా ఉడికిపోతుందండి వెజిటేబుల్స్ అన్నీ కూడా. పులుపు తగిలితే ఏంటంటే అంత త్వరగా ఉడకవన్నమాట. సో అందుకే ఉడికిన తర్వాత మనం చింతపండు పులుపు అయితే వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే నానబెట్టుకున్నానండి. దాని గుజ్జు తీసుకొని వేసుకుంటున్నాను. ఈ బాగా పులుసు బాగా ఉడకాలండి. చూసారా, ఇలాగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పుని స్మాష్ చేసి అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఈ కందిపప్పులో కొంచెం పసుపు ఇంకా ఆయిల్. ఇప్పుడు సాంబార్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు నా స్టైల్లో సాంబార్ ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను. ఫస్ట్ ప్యాన్ అయితే పెట్టుకొని ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. అందులో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, పచ్చెనగపప్పు, ఇంకా వచ్చేసి వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి ఫస్ట్ తాలింపు అయితే వేసుకోవాలి.
తాలింపు అయితే బాగా వేగాలండి, మనకి ఫ్లేవర్ అంతా ఇందులోనే ఉంటుందన్నమాట. సో తాలింపు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, వెజిటేబుల్స్ మనం ఏవైతే వేసుకుంటున్నామో, నేనైతే ములక్కాయ, సొరకాయ, ఇంకా వచ్చేసి క్యారెట్, ఇంకా వంకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకుంటున్నాను. అంటే స్టార్టింగే అన్నీ ఫ్రై చేసుకోవాలి, ఒక టమాటో మాత్రం అప్పుడే వేయకండి. సో ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసి కాసేపు ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం పసుపు ఇంకా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ అంటే హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి, ముక్కలు ఉడకడానికి అనమాట. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు మనం టమాటో వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కారం వేసుకొని టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టుకోండి ఒక టూ మినిట్స్. ముందు ఎందుకు పులుపు వేయకూడదు అంటే అండి, ముక్కలు ఉడకవని చెప్పి మనం ముందు వేసుకోము. చూడండి ఇప్పుడు ముక్కలు ఎంత మెత్తగా ఉడుకుతాయో. అంటే పులుపు తగిలితే ముక్క కొంచెం గట్టిపడుతుంది అనమాట. అందుకని ముందుగా ఉడికిన తర్వాత అయితే చింతపండు పులుపు వేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు అయితే నేను వేసుకుంటున్నాను జ్యూస్ని. సో ఇది మరిగిన తర్వాత అప్పుడు మనం ఉడకబెట్టుకున్న కందిపప్పును అయితే వేసుకోవాలి. నేను జస్ట్ పసుపు ఇంకా ఆయిల్ వేసి కందిపప్పును అయితే ఉడకపెట్టుకున్నానండి. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ కందిపప్పు చిన్న టీ గ్లాస్తో మెజర్మెంట్ తీసుకున్నాను. సో దాన్ని అయితే స్మాష్ చేసి ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఉడికేటప్పుడు మనం సాంబార్ పౌడర్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. మంచి స్మెల్ వస్తుంది, సాంబార్ కూడా కొంచెం చిక్కబడుతుంది అనమాట. మనం ఈ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇంక సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరిగించుకోవాలి. అంతేనండి. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మన సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో అయితే షేర్ చేసుకోండి. Thank you for watching.